హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. పెన్షనర్లకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. అధిక పెన్షన్ దరఖాస్తులపై EPFO సర్క్యులర్. అధిక పెన్షన్ కోసం దరఖాస్తు చేసే సమయం దగ్గర పడుతున్న నేపథ్యంలో ఉద్యోగులు, యాజమాన్యాలు సమర్పించిన సమాచారం, వేతన వివరాల స్క్రూటీనీ విధానంపై ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ తాజాగా ఒక సర్క్యులర్ జారీ చేసింది. ఈ దరఖాస్తులు మే మూడో గడువు తేదీగా గతంలో నిర్ణయించిన సంగతి తెలిసిందే. ఇప్పుడు కొత్తగా ఏప్రిల్ ఇరవై మూడవ తేదీన విడుదల చేసిన సర్క్యులర్ యొక్క వివరాలు. అధిక పెన్షన్ దరఖాస్తులు ఉద్యోగులు, యాజమాన్యాలు కలిసి ఇచ్చిన ఉమ్మడి ఆప్షన్ను ఫీల్డ్ ఆఫీసర్ పరిశీలిస్తుంది. యాజమాన్యాలు సమర్పించిన వేతన వివరాలను ఫీల్డ్ కార్యాలయాల గణాంకాలతో సరిచూస్తారు. ఎఫ్ఓ వద్దనున్నవి యాజమాన్యాలు ఇచ్చిన వివరాలు సరిపోలితే బకాయిలను లెక్కించి వాటిని డిపాజిట్ బదిలీ చేయడానికి ఆర్డర్ పాస్ చేస్తారు. ఇకపోతే వివరాల్లో తేడా ఉంటే ఆ సమాచారాన్ని యజమాని ఉద్యోగి పెన్షనర్లకు తెలియపరిచి పూర్తి సమాచారం సమర్పించేందుకు నెల సమయం ఇస్తారు. సమర్పించిన దరఖాస్తు ఫారం ఉమ్మడి ఆప్షన్ను యజమాని అప్రూవ్ చేయకపోతే అదనపు ఆప్షన్ ఇవ్వడానికి పొరపాటున ఉద్యోగులు, పెన్షనర్లు చేసినవి కూడా సరిదిద్దడానికి యజమానికి నెల రోజులు గడువు ఇచ్చి ఆ విషయాన్ని ఉద్యోగులు, పెన్షనర్లకు తెలియపరుస్తారు. సమర్పించిన దరఖాస్తు అసంపూర్తిగా ఉన్నా, అందులో తప్పులు ఉన్నా, అర్థమైనవి కాదని గుర్తించినా యజమానుల నుంచి రీజనల్ ప్రావిడెంట్ ఫండ్ కార్యాలయం నెల రోజుల్లో సమాచారం కోరుతుంది. ఆ విషయాన్ని ఉద్యోగులు, పెన్షనర్లు తెలియజేస్తారు. పూర్తి సమాచారం అందితే ఆ దరఖాస్తుని ఉమ్మడి ఆప్షన్ను ప్రాసెస్ చేస్తారు. ఒకవేళ అందకపోయినా A P F C, R P F C two, R P F C one మెరిట్ని బట్టి ఆర్డర్ జారీ చేస్తుంది. అధిక పెన్షన్ దరఖాస్తులకు సంబంధించి ఏ వివాదాన్నైనా దరఖాస్తుదారులు చెల్లింపునైనా ఉంటే చేసే విధానాన్ని రిజిస్టర్ చేయాలి. రిజిస్టర్ చేసే వివరాలు అధిక పెన్షన్పై రెండు వేల ఇరవై రెండు నవంబర్ ఒకటి నాటి సుప్రీంకోర్టు తీర్పును రిఫర్ చేసేవై ఉండాలి. ఆ వివాదాల్ని రీజనల్ జోనల్ కార్యాలయాలు పర్యవేక్షిస్తాయి. సో ఫ్రెండ్స్, ఏప్రిల్ ఇరవై మూడవ తేదీన EPFO తేడాలు సరిచేయడానికి కొత్త ఆప్షన్స్ అయితే జారీ చేశారు ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.